అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 20వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది పురంజయుని పతనం గురించి తెలుసుకుందాం. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్యుల వారికి అతి మునీంద్రులకు జరిగిన సంభాషణ వివరిస్తాను విను. ఒకనాడు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహిమ వివరించమని అడుగుతూ, శ్రేష్ఠుడా, వాసుదేంస సంభూతుడా, పదర్మ శ్రవణం యందు కార్తీక మాసం తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నా ననగా అత్రి వివరంగా నారంభించాడు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంలో సమానమైన మాసం లేదు. ఈ నెలలో నదీ స్నానం, దీపదానం కోరికలన్నీ సిద్ధింపజేస్తాయి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, చెప్తాను విను. పూర్వం నేత్రాయుగంలో అయోధ్యకు పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పాలించాడు. ధనమదం వల్ల చెడ్డవాడిగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని మాని మాన్యాలను అపహరించేవాడు. బ్రాహ్మణ ద్వేషం, లోభత్వం, కాఠిన్యం కలవాడై బంగారాన్ని దొంగిలించే వాళ్ళలో స్నేహం చేయటం ప్రారంభించాడు. ఇంతలో కాబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చాడు. పురంజయుడిని చతురంగ బలంతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. యుద్ధబేరీలు ధ్వనులు మిన్నుముట్టాయి. పురంజయుని పరాజయం గురించి మనం 21వ అధ్యాయంలోనూ తెలుసుకుందాం. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 20వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.